ఆనా సగానం సగ సగనానం ఆనా. దాదాపుగా మధ్యాహ్నం వచ్చి మా కళాకారులు ఇప్పుడే వెళ్ళిపోతారు, ఇంకా ఛాయిస్ దొరకదని నల్లమల నుంచి వచ్చాం. ఆయన ఇప్పుడు రోడ్డు దాటుతున్నారు. నాకు అవకాశం రావడం చాలా మా నాయన నాకు చాలా గౌరవం. జయ జయ జన కరి జనారే జనకు జన జనారే, జయ జన కరి జనారే జనకు జన జనారే, జయ జన కరి జనారే జనకు జన జనారే, జయ జన
ఓ జన కరి జనారే జనకు జన జనారే,
జయ జన కరి జన కరి జన కరి జనారే, జయ జన కరి జనారే జనకు జన జనారే.
ఓ జన కరి జనారే జనకు జన జనారే,
ఓయ్ రెండో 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 నిన్ను కన్నతున పోదును దన్న. జై జయ జన కరి జనారే జనకు జన.
జనారే జనకు జన జనారే, జన కరి జనారే జనకు జన జనారే.
ఇట్లా వాడేది గద్దర్ పాడుతుంటే లయ ఉంటుంది, శృంగారం ఉంటుంది, ఆనందం ఉంటుంది, శౌర్యం ఉంటుంది, నవరసాలు ఉంటాయి. అట్లా బానిసల మొన్ననే పాట దయచేసి నా పాట అందరు ఆశీర్వదించాలని మనం చేస్తాం. రైతు కూలి రాజ్యము కై రక్తామిచ్చినట్టి నీ ప్రాణమిచ్చినట్టి, రైతు
రాజ్యం కొయి రాగమెచ్చినట్టి నీ రాగమెచ్చినట్టి,
నీ మాయన్న గద్దరన్నా నీకు పదివేల దండాలు, నీకు పాదన దండాలు.
నీకన్నా నీకు మరువల దండాలు నీ పాద దండాలు.
రైతు కూలి రాజ్యము కై రక్తామిచ్చినట్టి నీ ప్రాణమిచ్చినట్టి,
రైతు కూలి రాజ్యం కై రాగమెచ్చినట్టి నీ ప్రాణమిచ్చినట్టి,
మాయన్న గద్దరన్నా నీకు పదివేల దండాలు, నీకు పాదన దండాలు.
ఆయన నీవన్నా నీకు పదివేల దండాలు నీ బోధన దండాలు.
ఇట్లా రాసిన దయచేసి అందరూ ఆశీర్వదించుగా మనం చేస్తూ నారీరాం ఓహో నారీరాం బానిసలారా ఈ పంచను బతుకులు వద్దురా,
బానిసలారా లెండిరా ఈ వాంఛను బతుకులు వద్దురా.
బానిసల
లెండి మన బానిస బతుకులు వద్దురా, బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా.
ప్రియమైన బానిసలారా, అడుక తింటే ఆకలి దొరకదు. ఇట్లా వాడి బానిసలారా లెండిరం ఈ పంచను బతుకులు వద్దురా.
బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా.
బానిసలారా లెండిరా ఈ పంచను బతుకులు వద్దురా.
బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా.
ఓ ప్రియమైన బానిసలారా, అధికారం దౌర్జన్యం దోపిడీ ఉన్నన్నాళ్ళు ఈ భారతదేశంలో బానిసత్వం ఉంటుందని, అడుక తింటని ఆకలి తీరని చెప్పిన మా గద్దరన్నకు మరోసారి జోహార్లు చెప్తూ, మరి రేలారే రేలారే జుంబకు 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 బాల జుంబకు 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 బాల
జుంబకు బాలా
జుంబకు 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 బాల జుంబకు జుంబకు
జుంబకు జుంబకు జుంబకు బాలా జుంబకు జుంబకు జుం.
అడవి తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు, అడవి తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు. అడవి చల్లగుంటే అన్నానికి కొదువే లేదు,
అడవి సల్లాగుంటే అన్నానికి కొదువలేదు.
పంటలింటికొస్తే పండుగ చేద్దాము,
పంటలింటికొస్తే పండుగ చేద్దాము.
అడవి తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు,
అడవి తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు.
ఇటువంటి పాటలు ఎన్ని రాసి నువ్వు పాడరా అనేది
thank you. నల్లమల్ల కళాకారులకి
ఒక చిన్న ఇంపార్టెంట్. రైతులంటే కదా నాకు చాలా ఇష్టం. నాన్న అనేది అరే బిడా అనేది ఆ నాయన అంటే వచ్చేది. ఒక్క పాట రాయాలి రాయదని ఒక పాట ఏదన్నా అప్పటికప్పుడు రాసేది, అప్పటికప్పుడే.
పాటే పాటే.
ముందాటెడ్లా నాగటయ్య డొక్కాలెండిన బక్కరైత, ముందాటెడ్లా నాగటయ్య డొక్కాలెండిన బక్కరైత,
నన్నో నారే నన్నో నారే నారా నారే నన్నో.
అంబాటల్లా దాసిపాయనురు ఓ రైతు రాజం బాలింకారాకపాయనురు. సాహిత్య కుండి పెద్ద గగనం గదరణ కార్తీకి మాకు అమ్మ అమ్మకు పాటలో చిన్న అక్షరం కానీ అక్క అక్క నుంచి రైతు వరకు గదరణ. దయచేసి నా గొంతు పోయింది, ఈసారి మంచిగా పడతాం.
Thank you. Nallamala కళాకారులకు మళ్ళీ కళాకారులు వస్తారు, మళ్ళీ పాట పాడతారు.
ఏమని పిలిస్తే
ఇంకా కళాకారులు చాలా మంది ఉన్నారు. ఉంటాడు ఉంటాడు ఇక్కడే ఉంటాడు, ఇక్కడే ఉంటారు, ఇక్కడే ఉంటారు, పాడతారు.
రిక్షా దొక్ చిన్న పల్లె సార్. రిక్షా దొక్కే రహీమన్నారాళ్ళు కొట్టే రామన్నం, డ్రైవరు మల్లన్నా హమాలి కొమ్రన్నా. రిక్షా దొక్కే రహీమన్నా రాళ్ళు కొట్టే రామన్నా, డ్రైవరు మల్లన్న హమాలి కొమ్రన్నా. రిక్షా దొక్కే రహీమన్నా
రాళ్ళు కొట్టే రామన్న, డ్రైవరు మల్లన్న, మాలి కొమురన్న,
డ్రైవరు మల్లన్న
మాలి కొమురన్న.
నీకున్న ఆస్తంతం నీకున్న ఆస్తంత రెండు లెక్కలేనన్నా, నీకున్న ఆస్తంత రెండు రెక్కలే, ఆ రెక్కలాడకపోతే దుఃఖ నిండదోరన్నా, రెక్కలాడకపోతే
రెక్కలాడకపోతే దుకాణిండదోరన్నా,
రెక్కలాడకపోతే డొక్క నిండదోరన్నా, రెక్కలాడకపోతే డొక్క నిండదో.
రిక్షా రహీమన్న రాళ్ళు కొట్టే రామన్న, డ్రైవరు మల్లన్న, మాలి కొమురన్న, డ్రైవరు మల్లన్న, మాలి కొమురన్న.
ఓ ఆ ఓ.
Thank you.